హాయ్ అండి, welcome back to N R Collections. మన ఎన్ఆర్ కలెక్షన్లో అయితే ఈరోజు Daily Wear sarees అండి. అంటే Daily Wear sarees లాగా లేవు కానీ ఇవి. ఇవి అంతకుముందు ఆషాఢం కాకముందుకు ఇవే ఆరు వందల యాభై రూపాయలు సేల్ చేసినాం రా. ఇప్పుడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒకసారి చూడండి, ఇవి కొంచెం క్రష్ వచ్చింది, లైట్గా క్రష్ వచ్చింది.
ఎంత బాగుంది చూడండి. బార్డర్ అండ్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటున్నాయి అక్క.
అసలు హైలైట్ ఉంది కలర్ కాంబినేషన్ చూడరా.
నాది ఇంకా ఇంకా బాగుంది, రెడ్ అండ్ ఆయిలెట్ కలర్.
ఒకసారి చూడండి, ఇది వచ్చేసి ఇలా క్లాత్ అయితే చాలా స్మూత్ ఉందండి, చాలా లైట్ వెయిట్ ఉంది. మళ్ళీ సారీ కూడా
అండ్ డిజైన్ కూడా చాలా మంచి వచ్చింది, ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలాగా. ఇది వచ్చేసి బ్లౌజ్, చిన్న చిన్న బూటీస్ బార్డర్ తో వచ్చింది.
ఉంది కదా. అండ్ ఇది వచ్చేసి ఇందులో బ్లౌజ్ అండి. ఇది
ఇది చూడండి, యాష్ అండ్ బ్లాక్ కలర్ ఎంత బాగుంది, క్యూట్ ఉంది శారీ.
అబ్బా, ఇది ఏం కలర్ అసలు, ఇది డిఫరెంట్గా ఉంది కదా కలర్. ఇది టమాటో రెడ్ కలర్ లాగా ఉంది చూడండి.
టమాటో రెడ్ లాగా ఉంది అక్క కొంచెం.
ఇది వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కు టమాటా రెడ్ కలర్ అండి, లైట్. ఒకసారి చూడండి,
ఇది వచ్చేసి sky blue and navy blue colour combination.
ఇది వచ్చేసి వాయిలెట్ కలర్ అండి. ఒకసారి చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్స్. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా అంటే సాఫ్ట్గా ఉందండి.
ఇది చూడండి, green and mehndi green colour combination. అసలు క్వాలిటీ వైజ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. అండ్ కలర్ కాంబినేషన్స్ అయినా పీసెస్ అయినా చాలా వరకు ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి.
అండ్ మన యూట్యూబ్ లింక్ అయితే బయోలో ఉంది, చెక్ చేయండి.
అండ్ అట్లనే మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని తప్పకుండా ఫాలో అవ్వండి.
Thank you.